క్రెడాయ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరంలో నిర్వహిస్తున్న ఎక్స్పో వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శశిధర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరంలో డాక్టర్ అర్నెపు శశిధర్ ఉచితంగా వైద్య పరీక్షలు చేశారు. బీపీ, షుగర్, థైరాయిడ్ మొదలగు వాటిని ఉచితంగా పరీక్షలు నిర్వహించడంతో పాటు వాటిపైన ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు అందించిన శశిధర్ హాస్పిటల్స్ సేవలను క్రెడాయ్ ఎక్స్పోలో పాల్గొన్న వారు కొనియాడారు.
ఈ క్రెడాయ్ ఎక్స్పో, క్రెడాయ్ అంటే Confederation of Real Estate Developers of India Association. CREDAI అంటే డౌట్ నాకు వచ్చింది, దాని గురించి తెలుసుకున్నాను. ఈ ఎక్స్పోకి రావడం వల్ల నాకు చాలా ఐడియాస్ వచ్చాయి. బిల్డింగ్ కట్టిన తర్వాత మనం దాన్ని ఎలా ఉందో చూసుకొని బాధపడే కంట ఎక్స్పోకి వచ్చేసి ముందుగానే మనం ఏం కావాలో సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత ప్లాన్గా కట్టడం ఏంటో తెలుసుకున్నాను ఎక్స్పోకి రావడం వల్ల. అలాగే అందరూ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఆ లక్ష లక్షలు ఖర్చు పెట్టి చాలా బిల్డింగ్స్ కడతారు, చాలా ప్లాన్స్గా ఇంటీరియర్స్ చేయించుకుంటారు. అందరూ మర్చిపోయేది ఏంటంటే హెల్త్. హెల్త్ అట్లీస్ట్ ఒక మీ five thousand rupees yearly once మీరు చెకప్ చేయించుకుంటే పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడే రియాక్ట్ అవ్వకుండా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడే మనం సెటిల్ చేసుకుంటేనే బాగుంటుంది. అలా ఈ స్టాల్ మనం స్టార్టింగ్ నుంచి ఇవన్నీ మీరు చూసుకుని వచ్చి లాస్ట్ హెల్త్ కూడా గుర్తుండాలని చెప్పి మన క్రెడాయి టీము నా చేత ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయించారు. Thank you sir. President గారికి, చక్రవర్తి గారికి, అదీప్ సార్ కూడా చాలా thank you sir. అందరూ ఈ క్రెడాయి సందర్భంగా, ఈ ఎక్స్పో సందర్భంగా అందరూ మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేసి రూట్ కాజెస్ ఏంటో ముందుగానే కనిపెట్టి దాన్ని ఎర్లీగా మనం డిటెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మనం పెద్ద problem like major strokes, heart attack కానీ, తర్వాత సీవియర్ స్ట్రోక్స్ కానీ ముందుగానే మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాము. సో మీకు ఎటువంటి హెల్త్ పరంగా.